హాయ్ బ్రదర్, మా అన్న నేను వచ్చాను. My best.
సరిపోతుందా?
అరే ఆగురా భాయ్. హాయ్ ఫ్రెండ్స్, మా అన్న లక్ష్మణ్ రావు శ్రీకాకుళం నుంచి నా కోసం వచ్చాడు. మా అన్న చెప్తున్నా, అబద్ధం కాదు, రియల్గా మా అన్న నాకు వేలు వేలు ఖర్చు పెట్టిండు, కానీ పాపం వానికి నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఆడు అంటాడు, "అరే నువ్వు నాకన్నా చిన్నోనిగా రా, నువ్వు నాకు పెట్టడం ఏందిరా" అంటాడు. నాకు తెల్ల మీసాలు వచ్చినాయి కానీ వాడు కలర్ వేసిండు, దొంగ నా కొడుకు. ఆ? అయినా కానీ వాడు అంటాడు, "అరే నువ్వు నాకన్నా చిన్నోనివిరా, నువ్వు పెట్టొద్దురా, నువ్వు నా తమ్మునివిరా, నువ్వు పెట్టేది ఏముందిరా" అంటాడు. కానీ వాడే వేలు వేలు పెట్టిండు నా కోసము. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి నా కోసం వచ్చిండు, కానీ ఉగాది రోజు వచ్చిండు. అన్నను నా ఇంటికి తీసుకెళ్తున్నా. అన్న, ఏం కావాలన్నా నేను ఇస్తా అన్నా కానీ, అరే నువ్వు ఊకోరా భయ్, నువ్వు నాకన్నా చిన్నోడివిరా, నువ్వు నా పెట్టేదేముందిరా, నేనే నీకు పెడతాప్పా అని అన్నాడు. అన్నను నా ఇంటికి తీసుకెళ్తున్నా. ఈరోజు స్టే చేస్తాడు నా దగ్గర, నా రూమ్లోనే వంటాడు మా అన్నయ్య. అన్నయ్య, అన్న పేరు ఏం పేరు అనుకున్నావు?
లక్ష్మణ్ రావు.
నా పేరు ఏం పేర్రా?
లక్ష్మణ్ గౌడ్.
సేమ్ పేర్లు, అందుకే నన్ను ఇష్టపడతాడు ఈ అన్న. చూడండి, ఏడున్నాం తెలుసా? మన ఏంది, యాదగిరిపల్లి చౌరస్తా దగ్గర ఉన్నాం. Bye, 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 bye.
ఏ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం.
మాట్లాడు.
లక్ష్మణ్ గౌడ్ చాలా నాకు అభిమానం. సోషల్ మీడియాలో చూసి తెలుసు. ఇలాంటి సోషల్ మీడియాలో ఇలాంటి వ్యక్తిని వెతుక్కోండి. మనసు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకు చాలా ఈ తమ్ముడు అంటే చాలా ఇష్టం. నా పేరు గల వ్యక్తి, నాకంటే చిన్నోడు.
చిన్నోని.
మా ఇద్దరిలో ఇంతవరకు ఏ విషయంలో తేడా రాలేదు. ఎందుకంటే మా ఇద్దరు పేరు ఒకటే. గుర్తుపెట్టుకోండి, మంచిగా వెతుక్కోండి సోషల్ మీడియాలో. చాలా ఇష్టం అండి.
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ అండి.
సోషల్ మీడియాలో మోజులు కానీ ఇన్స్టా.